పెద్దలు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి, అదేవిధంగా పెద్దలు బాలకృష్ణ గారికి, అచ్చెన్నాయుడు గారికి, వేదికను అలంకరించిన జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడికి ఎంతో ఓపికతోటి అశేష ప్రజానికం లోకేష్ గారిని ఆశీర్వదించడానికి ఒక అభినందన సభనే కాకుండా రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఒక రాజకీయ ప్రస్థానం చేస్తున్న ఒక యువకుడికి మీరందరూ కూడా తోడుగా నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి సందర్భం చాలా సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఎదుర్కొన్న దాష్టికాలు, విపరీతమైన దౌర్జన్యాల్ని చూస్తూ ప్రజలందరూ కూడా కోరుకున్న విషయం, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిస్తే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఒక అద్భుతమైన పరిపాలన, ఒక మంచి ప్రభుత్వం వస్తుందనే భావనతోటి అనేక మంది ప్రతి సందర్భాల్లో కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఇటువంటి సభలో ఇరు పార్టీల అధ్యక్షులు, మా నాయకులు, ఇంతమంది కార్యకర్తలు ఈ విధంగా హాజరవడం అంటే దీని వెనక చాలా మంది కృషి చేశారు. వారందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే అనేక అవమానాలకు గురయ్యాం, అనుమానాలకు గురయ్యాం, రకరకాలుగా వేధింపులు, కేసులు, ఎక్కడ చూసినా కూడా పార్టీ నాయకత్వం ఎదగకూడదని అన్ని స్థానాల్లో స్థానాల్లో కూడా ఇబ్బంది పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తానే వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, ఆయనకున్న అనుభవంతో తెలుగుదేశం పార్టీని ఆయన ఎంతో సమర్థవంతంగా నడుపుకుంటూ ముందుకు వచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, రాజకీయాల్లో ఆయన చేస్తున్న ప్రస్థానం మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర భవిష్య భవిష్యత్తు కోసం ఆ కోణంతో చూస్తే మనందరికీ ఒక మంచి ప్రభుత్వం రావాలి, రాష్ట్ర భవిష్యత్తు మారాలనే ఒక బలమైన వర్తమాన రాజకీయాల్లో ఎవరు ఊహించని విధంగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేసుకుంటూ ముందుకొచ్చారు. సెప్టెంబర్ పదమూడో తారీఖున రాజమండ్రిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసినాక పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఆ రోజు రాష్ట్రంలో సంచలనంగా మారింది. అనేక ప్రాంతాల నుంచి ప్రజలందరూ కూడా హర్షించడమే కాకుండా కష్టకాలంలో రెండు పార్టీలు కలిసినప్పుడు అక్కడ ఎదుర్కోవాల్సిన సమస్యలను కూడా అధిగమించుకుంటూ ఇంత దూరం మన ప్రస్థానం చేయగలిగాం. ఈ రోజు మనందరం నేర్చుకోవాల్సింది, చూసి మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏ విధంగా కష్టపడి ఒక కార్యకర్తగా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడ్డారో. ఈ రోజు ఈ సభ ఈ సందర్భంగా నేను మీకు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిసారి ఆహ్వానం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం ఏముండిందంటే, లోకేష్ గారి నాయకత్వం పెంచాలి, ఆయన వరకే ఈ సభని, ఆయనే ముఖ్యమైన అతిథిగా ఉంటే ఈ సభకి గౌరవం దక్కుతుంది, ఆ సభకి కేవలం మనం వెళ్ళడం వలన పూర్తిగా మనం సంబంధించినట్టు కాదనే భావన వ్యక్తపరిచినప్పుడు నేను లోకేష్ గారికి తెలిపితే ఆయనలో ఉన్న స్పందించే మనస్తత్వం చూసి పవన్ కళ్యాణ్ గారు కూడా నిజంగానే చాలా ఇంప్రెస్ అయ్యారు. లోకేష్ గారు అన్న మాట ఏంటంటే, నా పాదయాత్ర ముగింపు సందర్భంగా చేస్తున్న సభ కాదు ఇది, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి మొట్టమొదటిసారి ఒక అద్భుతమైన విజయం సాధించే విధంగా ఒక చక్కటి సభను ఏర్పాటు చేసుకున్నప్పుడు దానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రావాలి. అవసరమైతే నేను ఒక అడుగు వెనకేస్తా తప్ప పవన్ కళ్యాణ్ గారిని ముందుని నడిపించే విధంగా మన అందరం కూడా ముందుకెళ్దామని చెప్పి ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఈ అవినీతి ప్రభుత్వం ఏ విధంగా యువతకు నిరాశ కలిగించిందో, ఏ విధంగా యువతకును అంధకారాలు నెట్టిందో మీ అందరికీ తెలుసు. ఇక్కడి నుంచి కొంత దూరంలోనే రణస్థలంలో జనవరి మాసంలో జనసేన పార్టీ తరఫున మేము యువశక్తి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆ రోజు యువతలో ఉన్న ఆందోళన, ఎందుకు మేము వలసలకు పోవాలి మా ఉద్యోగాల కోసం, ఎందుకు దూర ప్రాంతాలకి మేము మా గ్రామాలు వదిలేసి మా తల్లిదండ్రులను వదిలేసి మేము ఇంత కష్టాలు పడాలనేది పదే పదే చెప్పుకుంటా వచ్చినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగించింది, ఇబ్బంది కలిగించింది. ప్రభుత్వాలు వచ్చినప్పుడు పార్టీలు కేవలం ఇక్కడున్న వనరులు దోచుకుంటున్నారు, లేదా ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన ఉపాధి అవకాశాల గురించి మర్చిపోయి ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా అసలు ఏమాత్రం కూడా శ్రద్ధ వహించలేదు. విశాఖపట్నంలో I T assets గురించి, అదేవిధంగా అక్కడ I T industry తీసుకురావాలని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆ విధంగా ఆ రోజున ఏ విధంగా కష్టపడి పనిచేశారో ఈ రోజు విశాఖపట్నం ఏమైపోయిందో మీరందరూ చూస్తూనే ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ విషయంలో పొరుగు రాష్ట్రం ఒరిస్సా సింగపూర్ యూనివర్సిటీ తోటి భాగస్వాములై ఒక అద్భుతమైన ఒక వరల్డ్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఒరిస్సా భువనేశ్వర్లో వాళ్ళు నిర్ణయిస్తే, మన ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల నుంచి కథలు చెప్పుకుంటూ తిరుపతిలో యాభై ఎకరాలతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని కేవలం ప్రకటనలకే పరిమితం అయ్యారు తప్ప మన యువత కోసం ఎక్కడ కూడా ఆలోచించలేదు. దయచేసి మీరందరూ కూడా ఇంతమంది వచ్చారు ఈ రోజు ఈ సభకి, ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఈ సభని ఖచ్చితంగా టీవీలో చూస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మన భవిష్యత్ ఏమైపోతుంది, ఏ విధంగా ఒక నిర్ణయం వలన ఇటువంటి ముఖ్యమంత్రి వలన, జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వం వలన ఎంత నష్టం కలిగింది మన రాష్ట్రానికి, ఎన్ని అద్భుతమైన అవకాశాలు మనం పోగొట్టుకున్నామో దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి మీరు ఆలోచించాల్సింది, ఆ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏ రోజైతే మీరు అందరు స్పందించారో ఆ రోజున ఎంత పొరపాటు జరిగిపోయింది అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాన్ని మనం అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి. రాబోయే రోజుల్లో సంక్రాంతి లోపు తప్పకుండా ఇరు పార్టీలు కలిసి ఒక చక్కటి మేనిఫెస్టో తయారు చేసి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నుంచి సూపర్ సిక్స్ ఏర్పాటు చేశారో, గతంలోనే జనసేన పార్టీ నుంచి ఒక అద్భుతమైన ఆలోచనతోటి షణ్ముఖ వ్యూహాన్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆవిష్కరించారో దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మన కార్యకర్తల నాయకులందరూ కూడా సిద్ధం అవ్వాలి. ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా యువతకు మన ఉపాధి అవకాశాలు కల్పించడానికి సిద్ధమయ్యామో, ఏ విధంగా మనం వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి పది లక్షల రూపాయల ఆర్థిక సాయంతో చక్కటి పరిశ్రమలు ఏర్పాటు చేసుకోగలుగుతారో, ఏ విధంగా ప్రతి నియోజకవర్గంలో ఒక గ్రోత్ సెంటర్ తీసుకురాగలుగుతామో దాన్ని మీరందరూ కూడా దృష్టి పెట్టుకోవాలని పదే పదే చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో దయచేసి మీరందరూ కూడా ఇంత సుదీర్ఘమైన ప్రస్థానం బహుశా రాజకీయాల్లో ఎవరు చేసి ఉండరు. చంద్రబాబు నాయుడు గారు పడిన కష్టాలు, ఆయన ఎదుర్కొన్న సమస్యలు, ఆయనకున్న అనుభవాన్ని, పవన్ కళ్యాణ్ గారి ఈ కొత్త ఉత్తేజాన్ని, ఈ నాయకత్వాన్ని కూడా కలుపుకుని రాష్ట్రానికి మంచి రోజులు తీసుకురావాలి. ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని మనం స్థాపించబోతున్నాం. రాష్ట్ర ప్రజలకి ఓ చక్కటి సంకేతం ఈ రోజు ఈ ఉభయ పార్టీలు కలిసి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మనం పాల్గొనడం ఒక గొప్ప కార్యక్రమంగా మనం భావించడమే కాకుండా, మరొక్కసారి లోకేష్ గారిని ఆయన ఈ మూడు వేల కిలోమీటర్ల పాదయాత్రలో రెండు వందల అరవై రెండు రోజులు ఆయన చేసిన ఈ ప్రస్థానంలో ఎన్నో లక్షల మంది కలిశారు, ఎంతో ఓపికగా ఆయన చేశారు. మీకు వచ్చిన నాలెడ్జ్ని, విజ్డమ్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో మన ప్రజలకి అంకిత భావంతో మీరు పనిచేస్తారని, భవిష్యత్తులో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తామని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలుపుకుంటూ, జనసేన పార్టీ తరఫున ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డామో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా మనందరం కలిసి పనిచేసుకుని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా మన నాయకత్వాన్ని మనం పెంచుకునే విధంగా, ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఈ కలయిక రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చేసిన కలయిక, దాన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐక్యత ఖచ్చితంగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.